అందరికీ శుభమస్తు. తొమ్మండ్రు soundarya lahari ఈ బృందంలో శశి కిషోర శేఖర్ లహరి ఈ బృంద మిత్రులందరూ కలిసి ఇవాళ నూట ఎనిమిదవ గుడిగా మనం అంబరాన ఉన్న అమరి అమరావతిలో పారాయణ చూడండి. అమరావతి అనగానే ఆ రోడ్డు మీద నించుని అలా చూడంగానే విశాలమైన ప్రాకారం, ఆ ప్రాకారం చూస్తుంటేనే ఒళ్ళంతా పులకించిపోతుంది. అక్కడ గుడికి వెళ్ళకముందే చక్కగా కృష్ణానది ఒడ్డు ఉన్న ఆ కృష్ణమ్మ తల్లిని దర్శించుకొని ఆ తల్లికి ఒక్క నమస్కారం చేసుకుని మనం అయ్యవారిని దర్శించుకోవటానికి వెళదాం. అయితే ఇవాళ శశికిషోర శేఖలహరి బృంద మిత్రులు నూట ఎనిమిదవ దేవాలయంగా soundarya lahari పారాయణ ఆ పారాయణం విందాం. ఎంత శ్రద్ధగా భక్తిగా నూట ఎనిమిది దేవాలయాలలో ఆపకుండా పారాయణం చేశారు. ఒక్కసారి వారి పారాయణం విందాం. ఇక ఆ పారాయణ అయిపోయిన
అందరు రండి, క్లాప్స్ కొట్టండి.
అంటే స్పెషల్ ఉన్నది నాగలక్ష్మి గారికి.
తర్వాత నూట ఎనిమిది దేవాలయాలలో అందరికన్నా కొంతమంది అస్సలు మిస్ అవ్వకుండా చేశారు. వారికి చక్కగా ఒక చిరు సత్కారం చేశాను.
ఆ, నువ్వు రా,
చూడండి, వారి మాటలలోని వారి ఆనందాన్ని విందాం.
రండి మీరు కూడా.
గట్టిగా శివయ్యకి వినపడేట్టు, శివయ్యకి వినపడేట్టుగా. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నూట ఎనిమిది ఆలయాల్లో soundarya lahari పూర్తి చేశారు. గట్టిగా కొట్టండి.
అమ్మదయండి అమ్మ అమ్మ దయ ఉంటే అన్ని అన్ని అమ్మ దయ వల్లండి.
అమ్మ చేయించుకుంది మీ చేత. అది ఈ అమ్మ దయత ఆ అమ్మ చేయించుకుంది.
ఈ అమ్మ ఈ అమ్మగారి దయ వల్ల, ఈ అమ్మగారు మా నాగలక్ష్మి గారు మీ గ్రూప్లో ఇంకా నేర్చుకున్న వాళ్ళు లక్ష్మీ కుమారి గారు,
అయ్యో, లక్ష్మీ కుమార్, సత్యవతి,
సత్యవతి గారు, ఈ ముగ్గురు వల్ల మాకు తప్పులను యూట్యూబ్లో చూసి చదువుకుంటూ మీ మీ గ్రూప్లో ఏనండి, అదే మీరు పెట్టిన యూట్యూబ్లో చూసి చదువుకుంటూ ఇలా ఇలా అని అడుగుతూ అలా నేర్చుకున్నామండి.
సారథి.
అది నాగలక్ష్మి గారు మీరు గురువు గారు అయితే నాగలక్ష్మి గారు మా అందరికి గురువు గారు మా గుళ్ళో.
గురుగారు.
రండి లక్ష్మీకుమార్ గారు రండి.
నాదేం లేదండి బాబు. మీరిద్దరు ఇన్స్పిరేషన్, వాళ్ళిద్దరికి
అప్పుడు
ఆ, అది కరెక్టే అండి.
గురువుల్లాగా ఉన్నారు. అమ్మాయి ముందుకు నడిపించడానికి మిమ్మల్ని వస్తే నేను తప్పులను సరి చేస్తూ చదివే చోట ఎక్కడ తప్పు చదవాలి, ఎక్కడ కరెక్ట్
అమ్మాయికి తోడుగా.
ఆ, అని కరెక్ట్ చేశారండి.
చేసుకోవాలి అన్నీ కరెక్ట్ అయినాయి.
అది కరెక్ట్.
మేడం గారు
అయ్యయ్యో రామచంద్ర,
మా నూట ఎనిమిది ఎనిమిది ఇంట్లోనే చదువుతున్నారు.
రండి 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 రండి
మేడం గారు ఫోటో దిగుదామండి.
ఉండు అన్నీ
సింగిల్ తీయించుకొని మీ ముందు అర్జెంట్ పంపించుకోండి.
మా శ్రీవారికి పంపించుకుంటాను.
నూట ఎనిమిది చేసిందంట పని కూడా. ఈ అన్నిటికంటే ముఖ్యం ఏంటి అంటే ఎవరికీ చెప్పకుండా ఫస్ట్లో మేమేదో ఇళ్ళ దగ్గర గుళ్ళల్లో చేస్తే అక్క మనకి పూర్తి కావట్లేదు, మనకి పూర్తి కావట్లేదు అని అనుకుంటూ ప్రియా వచ్చి నేను చేస్తానని చెప్పి తను ముందు చేసింది.
మధ్యలో తనిఖీ చెయ్యాలండి.
నేనే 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 కనబడిన వీడియోలో.
ప్రియ దామ్మ మీరు ఫోటో తీయండి. ఏం కాదు ఏం కాదు.
మీరు చేసిన యూట్యూబ్ లో పెట్టబట్టి మీది విని మేము అది చూసి మేము మాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి చేసామండి.
రెడ్డి ఏమన్నా నొక్కాలా ఫోటోలకి? ఫోటోకి రెడ్డి ఏమన్నా నొక్కాలా? ఆ వీడియోనే ఉంది ఫోటో అక్కర్లేదు. నేనే నేనే.
వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్ ప్రియా.
ఆ, అదే అది
అది బాగా కొట్టాలి.
అందరూ కూడా చక్కగా ప్రతి దేవాలయంలో ఇలా పారాయణ చేసుకుంటే మనకి సస్యశ్యామలంగా ఉంటుంది. ఎక్కడైతే జగద్గురువులు రచించిన ఈ సౌందర్య లహరిని పారాయణ చేస్తూ ఉంటామో గురువుల యొక్క అనుగ్రహం లభించడమే కాకుండా ఆ జగద్గురువులు ఆ శబ్ద తరంగాలు ఎంతవరకు అయితే వినిపిస్తాయో అంతవరకు వారి యొక్క రక్ష మనందరి మీద ఉంటుంది. అందుకని అందరూ కూడా సౌందర్య లహరిని, శివానంద లహరిని, మూక పంచశతిని, మణిద్వీపంలో ఉన్న దేవీ భాగవతంలో ఉన్న మణిద్వీప వర్ణనని ఇవన్నీ అందరము పారాయణ చేసి మన అమరావతి, ఇప్పుడు మనం ఉన్న అమరావతి నగరంలో ఉన్నాం, మన రాజధాని అమరావతి, మన అమరావతి సస్యశ్యామలంగా ఉండాలి. మన చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి కార్యక్రమంలో మనం అందరము పాలు పంచుకొని వారికి మనం దైవబలమైన శక్తిని ఇవ్వాలి. ఆయన పని చేయటానికి ఇంకొంచెం శక్తినిచ్చి మనం అందరము సహకారం ఇలా మన వనితలందరము కలిసి మనం ఇలా వారికి సహకారం ఇద్దాము, దైవ బలం అని ఇద్దాము, అన్యాయాన్ని ఎదుర్కొనేటట్లుగా ఉందాము, అందరం ధర్మంగా ఉందాము. నూట ఎనిమిది దేవాలయాలలో ఆపకుండా పారాయణం చేయటం చాలా కష్టం. దీని వెనక వాళ్ళందరి కృషి, పట్టుదల, నేను చెయ్యాలి అనే సంకల్పంతో వీరందరూ చేశారు. ఇక మన Varalakshmi కూడా యాభై దేవాలయాలలో సౌందర్య లహరిని, శివానంద లహరిని రెండింటిని ఏకధాటిగా పూర్తి చేసుకుంటుంది.
Claps claps. Half century. Soundarya Lahari పారాయణ హాఫ్ సెంచరీ.
ఇవాళ అమరావతిలో తను చేసుకున్న పారాయణం యాభైవది.
యాభై. ఆ.
అందుకని తనకి కూడా చిన్న చిరు సత్కారం. ఏమండి, ఆడవాళ్ళం ఎంత కష్టపడుతున్నామో చూడండి. కష్టపడటం కన్నా ఇష్టపడుతున్నాము. ఆ ఇష్టంలో ఎంతో ఆనందాన్ని ప్రతి చిన్నదానిలో కూడా ఇలా వెతుక్కుంటున్నాము. ఎక్కడైతే మనం ఆనందంగా ఉంటూ మన చుట్టుపక్కల వాళ్ళని ఆనందంగా ఉంచుతామో మన ఇల్లు అంత సస్యశ్యామలంగా ఉంటుంది. మన చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా మనం అలానే ఉండి మనం హాయిగా బ్రతకటానికి ఎన్నేళ్ళు బతుకుతామండి? ఉన్నన్నాళ్ళు ఆనందంగా ఉంటే బాగుంటుంది కదా. ఇలా చూడండి, ఎంతో చక్కగా ఆ నీళ్ళల్లో ఆడుకుంటూ స్వామివారికి అర్ఘ్యం ఇస్తూ మా పారాయణాన్ని అలా కంప్లీట్ చేసుకున్నాము. ఎంతో ఆనందంగా మనం మేమందరము ఇంటికి తిరుగుముఖం పట్టాము. చక్కగా ఒక చిన్న చిరునవ్వు మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తుంది, పలకరింపు ఇంకా సంతోషాన్ని ఇస్తుంది. మనం ఇచ్చే ఆప్యాయత, ఒక చిన్న బహుమతి, ఒక చిరు సత్కారం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. వారిచ్చిన సత్కారాన్ని కూడా తీసుకొని ఇంటి ద్వారా పట్టాం. శుభమస్తు.